హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో ఒక కప్పు బియ్యపిండితోని ఫింగర్ చిప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన బియ్యపిండి ఫింగర్స్ని మనము నెల రోజుల పాటు నిల్వ పెట్టుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలి అని అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటాయి, పిల్లలు కూడా భలే ఇష్టంగా తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ ఫింగర్ చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాము. దీనికోసం ముందుగా ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పును తీసేసుకోవాలి. పెసరపప్పును తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఒక బౌల్లోకి వేసుకున్నాక ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే వేసుకోవాలి. వాటర్ని వేసేసుకొని ఈ బౌల్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల లోపు మనకు పప్పు అనేది చక్కగా నానిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి ఒకటి పావు కప్పు వరకు నీళ్ళని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు బియ్య పిండితోని ఫింగర్స్ని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒకటి పావు కప్పు వరకు వాటర్ని వేస్తున్నాను. ఒక కప్పు బియ్య పిండికి ఒకటి పావు కప్పు వాటర్ అనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపుని, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని, టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారాన్ని వేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ వరకు వాముని, ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులనైతే వేసేసుకోవాలి. నువ్వులను కూడా వేసుకున్నాక మనకు వాటర్ అనేది చక్కగా బాయిల్ అవ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ ఈ విధంగా చక్కగా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని చివరిలో వేసుకోండి, అప్పుడే మనకు ఈ ఫింగర్స్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, కొత్తిమీరని వేసుకున్న తర్వాత ఇందులోకి జల్లించి పెట్టుకున్న ఒక కప్పు వరకు బియ్య పిండిని వేసేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవడం వల్ల మనకు పిండి అనేది కాస్త చల్లారుతుంది. చూడండి, ఈ విధంగా మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసేద్దాము. మనకు పిండి అనేది చల్లారిందండి. కాస్త గోరువెచ్చగా ఉండాలి, అలాని పూర్తిగా చల్లారకూడదు. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని చక్కగా కలిపేసుకోండి. చూడండి, ఈ విధంగా చపాతీ పిండిలాగా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, పిండిని పూర్తిగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకొని ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా ఒక ప్లేట్ని తీసేసుకొని ఇలా బోర్లించుకోండి.
ఇలా బోర్లించుకున్న తర్వాత మనం ముందుగా కలుపుకున్న పిండిలో నుండి కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని రౌండ్ బాల్స్ లాగా అయితే చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసేసుకొని మనం మనం ముందుగా బోర్లించుకున్న ప్లేట్ ఉంది కదా, దానిపైన మనం ముందు నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని ఈ ప్లేట్ పైన కొద్దిగా వేసేయాలి. మనం నానబెట్టుకున్న పెసరపప్పుని తడి లేకుండా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా పప్పుని వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా పిండిని తీసేసుకొని మనం ఫింగర్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా ప్రెస్ చేస్తూ ఫింగర్స్ లా ప్రిపేర్ చేసుకోవాలి. మనము ఫింగర్స్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఫింగర్స్ని అయితే ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చక్కగా ఫింగర్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మరీ సన్నగా కూడా చేయకండి. మనం కలుపుకున్న పిండి మొత్తాన్ని ఇదే విధంగా ఫింగర్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనం ప్రిపేర్ చేసుకున్న ఫింగర్స్ అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ అనేది మనకు మీడియం హీట్లో ఉండాలండి. అప్పుడే మనకు ఫింగర్స్ అనేవి చక్కగా ఫ్రై అవుతాయి. చూడండి, ఆయిల్ అనేది మనకు మీడియం హీట్లో ఉంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఫింగర్స్ని అయితే ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఫింగర్స్ని ఈ విధంగా ఆయిల్లోకి వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు ఫింగర్స్ అనేవి లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. లేదంటే పైన ఫ్రై అయ్యి లోపల కాస్త పచ్చిగా ఉంటాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. ఒకవైపు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఫింగర్స్ అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా చక్కగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగిలిన ఫింగర్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇదే విధంగా ఆయిల్లోకి వేసేసుకోండి. ఆయిల్లోకి వేసేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి తిప్పుతూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. కంపల్సరీగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న ఫింగర్స్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి కదా, ఇలా ఫ్రై అయిపోయిన ఫింగర్స్ని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఫ్రై అయిపోయిన ఫింగర్స్ అన్నింటినీ ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మిగిలిన ఫింగర్స్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ బియ్యపిండి ఫింగర్ చిప్స్ అయితే రెడీ అయిపోయాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను ఎంత చక్కగా ఉన్నాయో.
చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. కరకరలాడుతూ కారం కారంగా టేస్ట్ మాత్రం భలే బాగుంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన ఫింగర్ చిప్స్ అనేవి మనకు నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల పాటు ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చు. పిల్లలు ఎప్పటికీ ఏదో ఒక స్నాక్స్ కావాలి అని అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే వాళ్ళు ఎప్పుడు అడిగినా ఇచ్చేయొచ్చు. పిల్లలు కూడా భలే ఇష్టంగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుందండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.